పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu రెండో భాగం. కథ Yuga dharmam. సంకలనం Vamsy. Yuga dharmam, ఇందూ రమణ. మే మే అంటూ మేక అరుస్తున్న అరుపులకి దిక్కులు పిక్కటిల్లాయి. భువన భోంతరాలు దద్దరిల్లిపోయాయి. ఆ అడవి అడవంతా అల్లల్లాడిపోయిందా అరుపులకి. ప్రాణభీతితో అరిచిన మేక అరుపులకు ఇహానికొచ్చాడు అప్పన్న. చాకిరేవు కొండ మీదకి మేకల మందల్ని తోలుకు వెళ్లి వాటిని అడవిలో మేతకు వదిలి తను ఓ చిన్న బండమీద కాళ్లు ముడుచుకుని కూర్చున్నాడు. రోజూ ఉదయం లేవగానే గేదెల దగ్గర పాలు పెతికి కాఫీ దుకాణాలకి చిల్లర వాడకందారులకు పంపిణీ చేసిన తర్వాత తమ పాల వాడకం ఆసామీల ఇళ్ల దగ్గర నుండి కుడితి తీసుకురావటం, దానికి ప్రతిగా ఆ ఇళ్ల వాళ్లకు కల్లాపుకు కావలసిన పేడ తీసుకువెళ్లి అందించటం అయిన తర్వాత ఉదయం 8 అయ్యేసరికి చెద్దన్నం తినేసి మధ్యాహ్నానికి సూడి అంబలి పట్టుకుని మేకల మందని అడవికి తోలుకు వెళ్లటం పరిపాటి. సాయంత్రం 6 అయ్యేసరికి మందని మళ్లించి ఇంటికి చేరుకున్న తర్వాత మళ్లా గేదెల దగ్గర పాలు పెతికి సరఫరా చేసిన తర్వాత ఇంటి వాడకానికి కావలసిన మంచినీళ్లు బజారు నూతి దగ్గర నుంచి కావిడితో మోయటం కూడా అప్పన్న దినచర్యే. ఇంట్లోని చిల్లర పనులు అప్పన్న సతీమణి సర్దుకుపోయేది. ప్రతిరోజూ ఒకే విధమైన పని కావటం మూలాన అప్పన్నకి విసుగు విరామం తెలియటం లేదు. తన పని నిర్విఘ్నంగా సాగిపోయిన తర్వాత ఏ రాత్రికో అపరాత్రికో తన గుడిసెను చేరుకునేవాడు. శ్మశాన నిశ్శబ్దం ఆవరించుకున్న ఆ అడవిలో భయంకరంగా మేక అరుపుల మోత. ఆ మేక అరుపులకు బండమీద నుంచి ఆత్రంగా లేచాడు అప్పన్న. ఆదరాబాదరా మేకల మందనంతా చుట్టబెట్టి చూశాడు. అక్కడక్కడా రెండేసి మేకలు కలిసి మేస్తున్నాయి. ఆ అరుపు ఎక్కడ్నుంచి వచ్చిందో అర్థం కాలేదు అప్పన్నకి. కొండరాళ్లలో పలుకురాయలుండటం మూలాన మేక అరిచిన అర నిమిషం వరకు ఆ అరుపులు ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. అడవంతా గాలించసాగాడు అప్పన్న. ఆ అరుపు మేకపోతుది. అది అసలే పెరుగ్గొడ్డు. ఏమైందో ఏమిటో అప్పన్న మనసులో భయం పీకుతోంది. ఏ మేకైనా అలా ఎందుకు అరుస్తుందో అప్పన్నకు బాగా తెలుసు. ఏ మెకవో వాటి కళ్లబడ్డప్పుడు బాధతో అరుస్తాయి. అలాగే ఇది అరిచింది. ప్రతి తుప్పా విడవకుండా వెతుకుతున్నాడు అప్పన్న. మేకలన్నీ తమ మానాన అవి మేస్తున్నాయి. మేకలనన్నిటినీ ఒక దగ్గర గుంపుగా చేర్చాడు. గబగబా లెక్కపెట్టాడు. మొత్తం మందలో 2 తక్కువ ఉన్నాయి. తన మేకల మందలో 2 తక్కువ కనిపించేసరికి అప్పన్నకి ముచ్చెమటలు పోశాయి. పేరు పేరున ఒక్కోదాన్ని పరిశీలించి చూశాడు. ఒకటిపోతూ ఎక్కడా కనిపించలేదు. దానితో పాటు పొడమేక జాడ కూడా లేదు. ఆ రెండే తక్కువ. పొకడబోతూ కనిపించకపోయేసరికి అప్పన్న కళ్లంబడి నీళ్లు ఉబుకాయి. అదంటే అప్పన్నకి ప్రాణం. దాన్ని చిన్నప్పట్నుండి తన చేతులతో పెంచాడు. దానికన్నా మూడోనాడే దాని తల్లిని ఆ మెకవే పొట్టన పెట్టుకుంది. చిన్నపిల్ల కావటం చేత వేరే మేకలు ఏవీ దాన్ని తమ దగ్గరకు రానిచ్చేవి కావు. కొన్నాళ్లు బలవంతాన ఏదో తల్లి మేకని
Sample complete. Ready to continue?